Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న ఈరోజు సరుకు అయితే తక్కువ రావడం వల్ల ధరలు అయితే పెరిగాయి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 1వ తారీఖున ఫిబ్రవరి నెల. ఈ మదనపల్లి మార్కెట్లో 30 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150, 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 నుంచి 300, 350, సెకండ్ క్వాలిటీ అయితే 350 టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే 30 కిలోల బాక్సు మదనపల్లి మార్కెట్లో first quality top and top rate చూసుకుంటే కనుక 350 నుంచి 400, 450, 500, 550 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు సరుకు తక్కువ రావటం వల్ల టమోటా ధరలు అనేది అన్ని మార్కెట్లలోనూ తక్కువగా వచ్చింది. సరుకు దిగుమతి అనేది, ధరలు అనేది పెరిగాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.